పిల్లలు తల్లిదండ్రులు మీకు ఆజ్ఞాపించే తల్లిదండ్రులు ఉండాలి. మొన్న ఎక్కడ నేను నర్సరావుపేటలో ఒక మాట చెప్పాను, మీరు వచ్చారా నర్సరావుపేట? రాలు. మీరు వాక్యం తర్వాత చదువుకోండి, మీరు వాక్యం చదివి చదివితేనే మంచిది. అందుకే నాకు టైం అయిపోయేది కాజు వస్తే. చూడండి ఒకసారి, ఎవరైనా ఇస్సాకు ఇస్సాకు ఆశీర్వదించిన విధానం ఉందే. ఇదిగో కొడుకా, నేను నిన్ను ఆశీర్వదించినట్లుగా
ఏడో అధ్యాయం. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు
నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించున్నట్లు
నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి.
నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి.
నాలుగో వచనం.
నాలుగో వచనం చూడండి,
నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను.
నేను తినుటకై నా యొద్దకు తెమ్మని.
నా యొద్దకు.
మూడో వచనం చదవండి.
కాబట్టి నువ్వు దయచేసి.
అదుగు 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 అదుగు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము అని ఎవరు చెప్పారు? తండ్రి చెప్పాడు. ఇస్సాకు చెప్పాడు. ఎవరితో చెప్పాడు? ఏశావుతో చెప్పాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఎనిమిదో వచనం. ఎనిమిదో వచనం.
ఎనిమిదో వచనం అంటే చూడండి మళ్ళా.
కాబట్టి నా కుమారుడా,
కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు.
నా మాట విని నేను నీకు
డాడీ ఏమన్నాడు?
దయచేశాడు
దయచేసి అన్నాడు. మమ్మీ ఏమంటుంది?
ఆజ్ఞాపి
ఆజ్ఞాపించినట్లు చేయమంది. బాగా విన్నారా? లోతుగా వినండి. ఇప్పుడు ఆజ్ఞాపించినోడు కృపను పొందాడా? దయచేసి అని అనిపించుకున్నవాడు కృపను పొందాడా? ఏమా, ఆజ్ఞాపించిన వాడే కృపను పొందాడు. ఇప్పుడు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఆజ్ఞాపించాలని కోరుతున్నారా? దయచేసి ఏంటి మమ్మీ, ఏంటి ఏంటి సీరియస్గా చెప్తున్నావేంటి, ప్లీజ్ అనలేవా అంటున్నారా? ఏమండి అంటున్నారు మీ ఇద్దరు? ప్లీజ్ అంటుందా మీ మమ్మీ? ప్లీజ్ అంటేనే చేస్తా అంటున్నారా? ఒక పాఠం. మరొక పాఠం ఏంటంటే, తండ్రి దయచేసి అన్నప్పుడు తల్లి ఆజ్ఞాపించాలి. తల్లి ఆజ్ఞాపిస్తున్నప్పుడు లేకపోతే తండ్రి ఆజ్ఞాపిస్తున్నప్పుడు తల్లి దయచేసి అని కూడా అనాలి.
తల్లి దయచేసి.
స్తోత్రం. కొంచెం కాంట్రవర్షియల్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది, కానీ పెద్ద మనసుతో ఆలోచించండి, ప్రభువు మీతో మాట్లాడతాడు. ఆమేన్. దైవాజ్ఞ మనకు అవసరం, పెద్దల ఆజ్ఞ మనకు అవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను, మామూలు కాదు వీళ్ళు, శిష్యులు.
ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి తోలుకొని వచ్చి
దేవునికి స్తోత్రం. రెండింటిని తెచ్చేశారంట. గాడిదని తెచ్చారు. మీలో కొంతమంది గాడిదలను తెస్తున్నారు కానీ పిల్లల్ని తేటలా. హల్లెలూయా. అవును ప్రభువా, ఒకప్పుడు నా స్వభావము గాడిద స్వభావమే. మాట్లాడేదానిను మాట్లాడేవాడను, గాడిద తన్నులు తన్నినట్లుగా నా మాటలు ఉండేవి ప్రభువా. నన్ను నీ కొరకు ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలయ్యా అనుకోవాలి ప్రభు నిజంగా మీతో మాట్లాడితే. ఆమేన్. వాక్యానికి లోబడే బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడండి. ప్రభువు నిన్ను ఎక్కడ కూర్చోబెడితే అక్కడ నువ్వు ఫిట్ అయిపోవాలి. ఏంటి ఏంటి అయ్యగారు, ఏంటి ఏం ప్రసంగం, ఏం లోకం, అసలు గాడిద కింద కడతారా మమ్మల్ని? నేను కడతాం కాదు, బైబిల్ కడుతుంది. ఓ పెచ్చోడు తిరుగుతున్నాడు ఈ మధ్య, ఆ గొర్రెలు గొర్రెలు అంటున్నాడు బరిమావుడు. ఏసు రక్తమే జయం. ప్రభు ఆయన్ని కూడా రక్షించునుగాక. దేవుడు ఆ బిడ్డను కూడా దీవించునుగాక. దేవుడు ఆ బిడ్డను తన మహిమ కొరకు వాడకునుగాక. ఎన్ని మాటలు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినా నేను మనకు వ్యతిరేకంగా అనదలుచుకోవాల. మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న ప్రతి మాట అతడు తెలియక దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు అతని మాటలను గెలిచే ప్రయత్నం చేయమాకండి. మనం కూడా చేయకు, నేను కూడా చేయకుండా ఉంటే మంచిది. మనం అతని మాటలను గెలవడానికి ప్రయత్నం చేయకూడదు. మనం అతన్నే ప్రభువు కొరకు గెలిచే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ము ఈ మూతితో ప్రభువును అవమానపరచానయ్యా అనే రోజు ప్రభువు తెస్తాడు. హల్లెలూయా.